పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకి, సోషల్ మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారాలు. నిన్న తెలుగుదేశం పార్టీ కన్వీనరు మాట్లాడిన మండల పార్టీ కన్వీనర్ అనుకుంటుందా లేదా మంత్రి పదవి అనుకుంటుందా ఏమో కానీ కొత్తగా బిచ్చగాడు పొద్దునడు అన్నట్టు మాట్లాడటము, మా ఎమ్మెల్యే గారు గాలికి తిరుగుతూ గాలి మాటలు మాట్లాడటం అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీకు ఒక్కటే విన్నపం చేస్తున్నా, ఒక్కటే ఛాలెంజ్ పత్రికా విలేకరుల ద్వారా, మీరు పద్దెనిమిది నెలలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు కూడా ప్రభుత్వంలో ఉసిక, మద్యము, బియ్యము కుంభకోణాలు చేస్తూ ఈ దందా వ్యాపారం చేస్తున్నారు. ఈ రోజుకి మీరు పలానా పనిచేసినామా అంటానికి ఎక్కడ నిరూపిస్తారు మీరు? ఊరక పేపర్లలో నిరూపించడం తప్పితే భూమి మీద పలానా సంక్షేమ పథకాలు ఇచ్చినామని కానీ, పలానా గ్రాంట్తో పలానా వర్కులు చేసినామని కానీ ఎక్కడైనా మీరు నిరూపించగలరా? ఊరక పేపర్కి ఫోటోలకి పోజులు ఇవ్వటం కాదు. నిన్న పాలన వల్ల నీ గ్రామంలో ఒక ఎస్సీ పాలెంలో నీట మునిగి ఉంటే కనీసము కళ్ళెత్తి కూడా చూడకుండా ఎస్సీలని హేళన చేసి నీ మండలంలో నీ పంచాయతీలో ఎస్సీలని కనీసం పలకరించకుండా పోయావు. అదేవిధంగా సిద్ధనపాలెం గ్రామంలో ఒక ఎస్సీ పాలెంలో ఒక కుటుంబీకులు నడి రోడ్డు మీద మిద్దపడి ఉంటే వాళ్ళని పరామర్శించలేకపోయావు. అసలు నువ్వు ఎక్కడా? నువ్వు కొత్తగా పెళ్ళయ్యే పొద్దునగినట్టు ఏదో మేము ఆటుగాలం పోటుగాలం అని చెప్పుకోవడం కాదు. దయచేసి నీ పంచాయతీలో ముప్పై లక్షల రూపాయలు గ్రాంటు రాకముందే ఎంబుక్కులు చేయించుకొని ఉన్నావు. ఈరోజు పుల్లలచెరువు మండలంలో మా ఎమ్మెల్యే గారి మీద నువ్వు ఒక మాట మాట్లాడావు, మద్యం అమ్ముకొని ఐదు వేలతో గెలిచావన్నావు. అసలు మద్యం డబ్బులతో ఓడిపోయింది మీరు, ఫ్యాక్టరీ ఉంది మీకు, మద్యం డబ్బులు వచ్చింది మీకు. ఆ మద్యం డబ్బులతోనే ప్రజలందరినీ ప్రజలకు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కొని మీరు ఆ దేవుడు గొప్పవాడు, ఆ డబ్బులు మద్యం డబ్బులు పెట్టారు కాబట్టి ఆ మద్యం డబ్బులు దేవుడు కల్లారా చూసి ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఐదు వేల ఓట్లతో మిమ్మల్ని ఓడించారు ప్రజలు. నాడు నేడు కింద స్కూల్లో అభివృద్ధి చేశాం. మీరు ఎక్కడైనా ఒక్క స్కూలు ఒక్క స్కూల్ అనేది అభివృద్ధి చేశారా మీరు? మా ఎమ్మెల్యే గారిని అంటానికి మీరెవరు? నిన్నగాక మొన్న వచ్చావు నువ్వు. నీ కుటుంబీకుల్లో కూడా నీ కుటుంబంలో కూడా ఒక వ్యక్తి మా పార్టీ నుంచి ఉద్యోగం సంపాదించి ఈరోజు కొన్ని పంచాయతీల్ని నిర్వీర్యం చేసిన వ్యక్తి నీ కుటుంబంలో కూడా ఉన్నాడు. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మీకు ప్రభుత్వం ఉందని కాదు, మీ ప్రభుత్వం ఉంటే ప్రజలకు సేవ చేయండి, ప్రజలను కాపాడండి.